18వ డివిజన్లో కర్ణాటకపురంలో 25 లక్షల రూపాయలతో డ్రైన్ని స్థానిక ప్రజల చేత, పెద్దల చేత శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే పలు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అవి రోడ్లైనా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు ఇప్పటికే పూర్తి చేసుకున్నాం. కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా 18వ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో దాదాపు 4 కోట్ల రూపాయలతో పనులన్నీ కూడా మొదలుపెట్టాం. 2 కోట్లకు పైగా పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతా 2 కోట్ల పనులు కూడా అతి త్వరలో చేస్తాం. ఇవి కాకుండా ఈరోజు 25 లక్షల రూపాయలతో డ్రైన్ కేటాయించాం. ఇంకా కూడా ఏమన్నా సమస్యలుంటే స్థానిక ప్రజలతో, అదేవిధంగా కూటమి నాయకులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి రాబో 4 సంవత్సరాల్లో కూడా బ్యాలెన్స్ ఏమేం చేయాలో అవన్నీ కూడా ఒక ప్రణాళిక వేసుకుని చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు మాటిచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కానీ, అన్నదాత సుఖీభవ కానీ ఇవి కూడా ప్రవేశపెడుతున్నారు. మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వం వల్ల ఆర్థికంగా ఎంతో నష్టపోయినా ఎక్కడా ఇబ్బంది పడకుండా ఒక అనుభవజ్ఞుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిన పెడుతూ ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో స్థానిక ప్రజలతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా రాబో రోజుల్లో అన్ని విధాల శక్తి వంచన లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం, క్షేమమే మేము చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 18వ డివిజన్లో కన్నాథపురంలో 25 లక్షల రూపాయలతో డ్రైన్ని స్థానిక ప్రజల చేత, పెద్దల చేత శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, తెలుగుదేశం, బీజేపీ, జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, స్థానిక మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో ఈ మొదటి సంవత్సరంలోనే పలు అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అవి రోడ్లైనా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులు ఇప్పటికే పూర్తి చేసుకున్నాం. కొన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అవి కాకుండా ప్రత్యేకంగా 18వ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సర కాలంలో దాదాపు 4 కోట్ల రూపాయలతో పనులన్నీ కూడా మొదలుపెట్టాం. 2 కోట్లకు పైగా పనులు పూర్తి చేయడం జరిగింది. మిగతా 2 కోట్ల పనులు కూడా అతి త్వరలో చేస్తాం. ఇది కాకుండా ఈరోజు 25 లక్షల రూపాయలతో ట్రైన్ కేటాయించడం. ఇంకా కూడా ఏమన్నా సమస్యలుంటే స్థానిక ప్రజలతో, అదేవిధంగా కూటమి నాయకులతో, తెలుగుదేశం పార్టీ నాయకులతో మాట్లాడి రాబో 4 సంవత్సరాల్లో కూడా బ్యాలెన్స్ ఏమేం చేయాలో అవన్నీ కూడా ఒక ప్రణాళిక వేసుకుని చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలు మాటిచ్చారు. ఆ మాట ప్రకారం ఇప్పటికే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు కానీ, అన్నదాత సుఖీభవ కానీ ఇవి కూడా ప్రవేశపెడుతున్నారు. మీకు అందరికి కూడా తెలుసు, గత ప్రభుత్వం వల్ల ఆర్థికంగా ఎంతో నష్టపోయినా ఎక్కడా ఇబ్బంది పడకుండా ఒక అనుభవజ్ఞుడైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని గాడిన పెడుతూ ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో స్థానిక ప్రజలతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఇంకా కూడా రాబో రోజుల్లో అన్ని విధాల శక్తి వంచన లేకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల సంక్షేమం క్షేమమే మేము చేస్తామని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాం.